నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. దాతలు విద్యార్థులకు ప్రోత్సాహక దాతృత్వం వెలకట్టలేనిదని డిప్యూటీ జిల్లా విద్యాశాఖాధికారి కె ప్రసన్నలక్ష్మి అన్నారు. సైదాపురం మండలంలోని ఊటుకూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇటీవల 10వ తరగతిలో మంచి మార్కులు సాధిస్తే ప్రోత్సాహక బహుమతులు ఇస్తామని సరస్వతి పూజ విద్యార్థులను ఆశీర్వాద కార్యక్రమంలో ఇచ్చిన మాట ప్రకారం శనివారం మండల స్థాయిలో ఊటుకూరు విద్యార్థుల ప్రతిభకు దాతలు ప్రోత్సాహక బహుమతుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్విఎస్ శర్మ జిల్లా మండల స్థాయి అధికారులు, దాతలు, గ్రామ పెద్దలతో ఆ స్కూల్లో కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల స్థాయి ప్రథమ స్థానం పొందిన దొడ్ల అమృత 600కి 583 మార్కులు సాధించినందుకు అభినందిస్తూ ఇదే పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న గంటా పుల్లయ్య తన కుమారుడు శశాంక్ సాఫ్ట్వేర్కు స్కూల్లో విద్యార్థుల సాధించిన ఫలితాలు చెప్పడంతో తన తాతయ్య గంటా శ్రీనివాసులు, నానమ్మ మంగమ్మల ఆశీస్సులతో 25,000 విద్యార్థిని అమృతకు అందజేశారు. సైదాపురం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న పురుషోత్తం శివకుమార్ వారి తల్లిదండ్రులు సరోజిని, సివి పురుషోత్తంల జ్ఞాపకార్థం ఈ పాఠశాలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో పొందిన దొడ్ల అమృతకు 6,000 రూపాయలు, తిరకాల గగన సింధుకు 5,000 రూపాయలు, సయ్యద్ ఆరిఫ్లకు 4,000 రూపాయలు మరియు 9వ తరగతిలో ప్రథమ, ద్వితీయ స్థానాలలో మంచి ఉత్తీర్ణ మార్కులు సాధించిన విద్యార్థులు పోలిశెట్టి వెన్నెలకు 3,000 రూపాయలు, ద్వితీయ స్థానం సాధించిన షేక్ ముఫ్లీహాకు 2,000 రూపాయలు దాతృత్వం చేశారు. ఈ కార్యక్రమంలో విఆర్ఓ చెంచురెడ్డి, పంచాయతీ కార్యదర్శులు చంద్రమోహన్, శ్రీనివాసులు, విశ్రాంత ఉపాధ్యాయులు శంకరయ్య, గ్రామ సర్పంచ్ పెంచలయ్య, మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు తీరకాల భాస్కర్, గ్రామ పెద్దలు హైకోర్టు లాయర్ తిరకాల నారాయణరావు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మన టీచర్స్ చెప్పేది 60% అయితే మిగతా 40% మీరు ఇంటి దగ్గర కూర్చొని కృషి చేసి చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలి. మీ కృషి, మీ వర్క్ ఎంత చేస్తారో దాని మీద ఆధారపడి ఉంటుంది మిగతా మార్కులు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మన శర్మ సార్ అయితే అక్కడికి వచ్చినప్పుడు ఈ సమ్మర్ అంతా ఇక్కడే ఉన్నట్టున్నాడు ఆయన. ఎలక్షన్ అప్పుడు ఎక్కడికి వెళ్దామంటే, సార్ ఎక్కడ సార్ అంటే నేను స్కూల్లో ఉన్నానండి. ఏం సార్ అంటే అమ్మాయి టాయిలెట్లు లేవు, అది ముందు టాయిలెట్, ఆ టాయిలెట్లు.
చేసిన తర్వాత వస్తాను నేను. నిజంగానే ఆ ప్రాబ్లము ప్రతి స్కూల్లో ఉంటుంది. అమ్మాయిలకి ఫస్ట్ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి టాయిలెట్స్ ప్రతి స్కూల్లో ఉండాలా. ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, ఎక్కువ మంది చేరతారు, చదువుకుంటారు.
Morning to you all. ఈరోజు ఈ ఫంక్షన్ అరేంజ్ చేసిన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలు ఈ స్కూల్ నుంచి, ఈ పాఠశాల నుంచి మండల స్థాయిలో ఫస్ట్ సాధించినటువంటి పాపకు, అమ్మాయికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఫస్ట్ ఒకటే కాదు, సెకండ్, థర్డ్ పిల్లలకు కూడా ప్రోత్సాహకాలు అందించాలనేటువంటి ఉద్దేశంతో మన గౌరవ హెడ్ మాస్టర్ గారి ఈ పార్టీని అరేంజ్, ఈ ఫంక్షన్ అరేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఒక పాఠశాలలో, ఇప్పుడు ఈవెన్ మన ఇంట్లో అయినా కానీ కరెక్ట్గా అడ్మినిస్ట్రేషన్ బాగుంటే పిల్లలు కూడా అంతా కూడా ఒక చక్కగా ఒక పద్ధతిగా వెళ్తూ ఉంటారు, క్రమశిక్షణతో వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఒక పాఠశాల బాగుండాలన్నా కూడా అంతే, దానికి కరెక్ట్ అడ్మినిస్ట్రేటర్ కానీ పడితే ఆ పిల్లలు కానీ ఆ టీచర్స్ కానీ కరెక్ట్గా వాళ్ళు ఎట్లా డెవలప్ చేయాలనేది, స్కూల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో వర్క్ చేయడం జరుగుతుంది. మన శర్మ సార్ కూడా అదే ఇంటెన్షన్తో మన పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పాఠశాలని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, పిల్లలకి ఇంకా మనం ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ పెంచాలా, వాళ్ళని ఇంకా మనము చెప్పినట్టు స్టేట్ ఫస్ట్కి ఆలోచిస్తే కనీసం డిస్ట్రిక్ట్ ఫస్ట్ వరకన్నా వాళ్ళు తెచ్చుకోగలరనేటువంటి ఉద్దేశంతో పిల్లల్ని ఎంతగానో ప్రోత్సహించి దానికి అందరికీ తగినట్టుగా టీచర్లను కూడా అదే విధంగా సార్ ఐడియాస్కి తగ్గట్టుగా కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళ ద్వారా కృషి చేయించడం జరిగింది.
ఇబ్బంది పెట్టండి, మంచిది, వెళ్ళండి, గుడ్, 600 తెచ్చుకోవడం మంచిది. కానీ 200 మార్కులు వచ్చిన బాధపడబాకు. మీకు సబ్జెక్ట్ ఉంటే భవిష్యత్తులో ఎప్పుడైనా డెవలప్ అవుతారు, అది గుర్తుపెట్టు. Subject is more important than marks. ఎవరైనా వస్తే కొంతమందికి మీ అదృష్టం బాగా చదువుకొని వచ్చిన అన్నీ దగ్గర అనుకో మార్కులు. ఒకవేళ మన దురదృష్టం బాగా మనం చదువు అన్నీ నేర్చుకుని ఒకటారు వదిలేసిన ఒకటి రాకపోతే మనం రాయలేం. అంత మాత్రాన మీరు బాధపడరు. ముందు మీరు సబ్జెక్ట్ బాగా నేర్చుకోండి. తర్వాత మీరు ఎంసెట్ పోవాలన్నా మెడిసిన్ పోవాలన్నా మీకు ఫిజిక్స్ బేస్. ఎవరినైనా కనుక్కోండి, మ్యాథ్స్ 100కి 100 వస్తే కెమిస్ట్రీ కూడా 100కి 100 వస్తాయి, కానీ ఫిజిక్స్ మాత్రం దెబ్బ కొడుతుంది. ఇప్పుడు from the beginning 8th class నుంచి ఫిజిక్స్ బాగా నేర్చుకోండి. తర్వాత
పిల్లలకి నా ఆశీస్సులు. నేను జనరల్గా పిల్లలకి ఏ స్కూలుకు పోయినా ఒక టార్గెట్ అంటూ ఫిక్స్ చేస్తాను. స్కూల్ టార్గెట్ కాదు, మండల స్థాయిలో లేదంటే బయట ఇంటర్మీడియట్ నా స్టూడెంట్స్కి ఏంటంటే ఇంటర్మీడియట్ అట్ట, కాలేజ్ ఫస్ట్ అట్టని. కానీ నాకు ఎవరు కూడా మా అమ్మ నాన్న పేరుతో సరస్వతి మండపం ఒకటి కట్టించాను, మా ఊర్లో రచ్చ ఒకటి కట్టించాను, ఏదేదో కొంచెం చిన్న చిన్నవి చేస్తుంటాను.
కానీ నేను పెట్టినటువంటి టార్గెట్ రీచ్ చేసుకొని నాకు ఈ మంచి అవకాశం తల్లిదండ్రులకు ఆ అవకాశం కల్పించినందుకు మొదటగా అమృతకి ఎల్లవేళలా నా ఆశీస్సు. తర్వాత ఈరోజే కాదు, నెక్స్ట్ కూడా మండల్ టార్గెట్లో ఎవరు వచ్చిన 5-5 వేలు పెంచుకుంటూ పోతాను, మళ్ళా కూడా ఇస్తాను మీకు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఆ కృషికి అడుగులు పడాలి. ఆ రోజు నేను అనౌన్స్ చేసినప్పుడు ఇద్దరు పాపలు అనుకుంటా కాళ్ళు ఇట్ట ఎగరేశారు, మేము తెచ్చుకుంటామని. చాలా సంతోషం వేసింది. అది ఉండాలి. వాస్తవంగా ఏంటంటే మేము చిన్నపిల్లలప్పుడు 120 ఎకరాలకు పైన మాకు పొలాలు ఉన్నాయి. అయితే 4 ఎకరాలు 5 ఎకరాలు పండే, మిగతా అన్నీ బీడు పొలాలు, వర్షాధారంతో పండాలి. కూలోళ్ళకు కూడా డబ్బులు వచ్చేవి కాదు. ఆ గవర్నమెంట్ కరెక్ట్గా శిస్తు వసూలు చేసేటప్పుడు ఆ శిస్తు కట్టడానికి ఇంట్లో ఉండే బంగారు లేకపోతే బిందులో చెంబులో పశువులు అవి కడతా ఉండేవాళ్ళు. తర్వాత బాగా ఖర్చు పెట్టి పొలాలు పండించుకునే రోజుల్లో వర్షాలు లేక నీళ్లు లేక వదిలేసేది, పశువులు మేసేది అన్నమాట. మా అమ్మ ఇంటికి వస్తానే కన్నీళ్ళు పెట్టుకొని ఉండేది. మా అమ్మ టార్గెట్, మా నాన్నేమో మంచి కష్టజీవి, ఆ ఊర్లో మా నాన్నలాగా ఎవరు కష్టపడలేదన్నమాట. అలాంటి కష్టజీవి పాపం మా అమ్మ సుకుమారంగా పెరిగినామె. కానీ ఆయనకి తోడు నీడై సర్వస్వం దారపోస్తూ వచ్చుతూ ఉండేది. తర్వాత వచ్చేసి నా బిడ్డలు ఈ జీవితం ఉండకూడదు, మా మీద ఆధారపడి పొలాల మీద ఆధారపడకూడదు అని చెప్పేసి మమ్మల్ని ముగ్గురిని మా తల్లిదండ్రులతో ఆస్తితో సంబంధం లేకుండానే మాకై మేము బతికే స్థితికి వాళ్ళు తీసుకొచ్చారనమాట, ముగ్గురిని కూడా. తర్వాత మీ తల్లిదండ్రులు కూడా సపోజ్ నేను చెప్తా ఉంటా, పక్కింటి వాళ్ళు ఎవరన్నా ఒక లడ్డు ఇచ్చినా తినమని వాళ్ళు తినరు. ఎందుకు తినరు? ఎందుకు తినరా? ఎవరొక్కళ్ళు చెప్పరే. మీకోసం ఎత్తి పెడతారు, బిడ్డ వస్తుంది బిడ్డకి పెట్టాలని చెప్పేసి. మరి కడుపు దాచుకొని తర్వాత వాళ్ళ కోరికలన్నీ చంపుకొని నిత్యం మీకోసం మీ యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉంటారు వాళ్ళు. ఏమే మాకు ఆ రోజుల్లో ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి శంకరయ్య సార్ ఇందాకే చెప్పారు. శంకరయ్య సారు మేము మేనత్త, నేను మా మేనత్త వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకున్నా. ఆమె మేము సునాయాసంగా పెరిగినాము, వాళ్ళ బిడ్డలకి సంగటి పెడితే మాకు అన్నం చేసి పెట్టేది. అలాంటి వాళ్ళు ఇప్పుడు లేరు.
లేరు, ఎక్కడ చూసినా లేరు, అంత స్వార్థం స్వార్థం స్వార్థం. శంకరయ్య సార్ కూడా అంతే, మేనమామ ఇంట్లో పెరిగాడు. తర్వాత 10thలో చిన్నాయనే కదా సార్, వాళ్ళ చిన్నాయన గారి ఇంట్లో మా అన్న క్లాస్మేట్ సార్. ఏమి సారు చాలా నీట్గా చెప్తాడు. చిన్నప్పటి నుంచే కష్టపడి తన కుటుంబాన్ని పైకి తెచ్చుకున్నాడు, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని పైకి తెచ్చుకున్నారు. ఆ విధంగా తల్లిదండ్రులు ఎవరూ కూడా బిడ్డల కోసం కష్టపడతారు. ఇది మీరు గుర్తెరిగి, మీరు మనం ఎందుకు వస్తున్నాం బడికి, చదువుకోవటమే కదా అని చెప్పేసి ఆ బిడ్డలు ఏ విధంగా టార్గెట్ ఫిక్స్ చేసి ఏమి మేము పెట్టినటువంటి గోల్ని సెట్ చేసుకున్నారో మీరు కూడా అలాంటి గోల్ని సెట్ చేసుకొని మీ యొక్క భవిష్యత్తు బంగారు బాటను మీరే పరుచుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అనేది ఈ మండలంలో ముందుగా మన మీటింగ్లో కూడా మా గిద్దలూరు హై స్కూల్ పిల్లలు బాగా మెరిట్లో వస్తారని అనుకుంటున్నారు. తర్వాత శర్మ సార్ నుండి కొంత అదే విలేజ్లో తెలిసిన విషయము, ఈసారి మా ఊటుకూరు హై స్కూల్ నుంచి ఫస్ట్ వచ్చేట్టు చూస్తామని చెప్పి కూడా చెప్పారట. అలా మా
ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి అందించిన దాతలకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ముగ్గురు విద్యార్థులు అభినందన సభకి విచ్చేసిన నన్ను ఆహ్వానించిన ప్రధాన ఉపాధ్యాయులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ విద్యార్థులందరూ పోటీ పడి చదువులో ప్రథమ, ద్వితీయ, మళ్ళీ తర్వాత సంవత్సరంలో కూడా మండల స్థాయిలో బాగా చదువుకొని ఈ బహుమతులకి ఉత్తీర్ణులు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాశనం చేస్తుంది, సగం చెరిపేసేది. ఈ రోజుల్లో టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకోవాల్సిందే, తప్పదు. కానీ ఎంతవరకు అంటే అంతవరకే అడాప్ట్ చేసుకోవాలి. కానీ మరి నిద్ర లేచి పొద్దు ఊకినంత వరకు చేటంత ఫోన్ తీసుకొని 24 గంటలు ఫోన్తోనే ఏదో వచ్చేస్తుందని అంటే ఫోన్తో ఏమీ రాదు. నా ఇన్నేళ్ళ సర్వీస్లో ఆ ఫ్యాన్ బోర్డు ఉంది, కానీ ఒక చిన్న ఫీలింగ్ అనమాట. దాంట్లో ఏదో చూపించాలంటే నేను ఇంత చదువుకున్నాను కదా, దాంట్లో ఏం చూపించాను, నేనున్నాను కదా లెక్కేసేదానికి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, ఒక నాకు కూడా ఆ యొక్క ఫీలింగ్ కలుగుతుంది. బోర్డు ఉపయోగించాలి, లెక్క చెప్పాలి, చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీరు నేర్చుకోవాలి, చెప్పాలి, మేము సిన్సియర్గా చెప్పాలి, మేము చదువుకోవాలి, మార్కులు తెచ్చుకోవాలి. అంతేగాని ఏదో ఫోన్లు చూస్తే ఫోన్లు మంచివే, కానీ అతి తక్కువ ఫోన్లు ఉపయోగించండి, అతి తక్కువ ఫోన్లు ఉపయోగించండి.
పిల్లలు చాలా వృద్ధి చెందుతారు. ఇంతకుముందే మన ప్రధాన ఉపాధ్యాయులు వాళ్ళ కొడుకు ఐఆర్ఎస్ చదివారు అని చెప్పారు. అట్లా అదేవిధంగా మా శ్రీనివాసం గారు ఉన్నారు పంచాయతీ కార్యదర్శి, వాళ్ళ పిల్లలు కూడా అత్యున్నత స్థితిలో, మా చంద్రమోహన్ సార్ పిల్లలు అందరూ కూడా. అంటే మనం ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా మంచి చేస్తామో, మంచి భావాలు కలిగి ఉంటామో మన పిల్లలు కూడా వృద్ధి చెందుతూ ఉంటారు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైతే తల్లిదండ్రులను గౌరవిస్తామో మనం కూడా వృద్ధిలో చెందుతూ ఉంటాం అనమాట. మొన్ననే ఒక యూట్యూబ్లో ఒక ఇది వచ్చిందన్నమాట, మనం మామూలుగా ధ్యానం చేస్తే ఫలితం వస్తుంది, అదే తల్లిదండ్రుల పాదాలకి నమస్కారం చేసి ధ్యానం చేస్తే 100 రెట్లు ఫలితం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు చనిపోయి ఉంటే వాళ్ళ పటాలకి దండం పెట్టుకొని ధ్యానం చేస్తే కూడా 100 రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుంది అనేసి. కాబట్టి మీరు పిల్లలంతా కూడా ఏంటంటే ఫస్ట్ మార్కులు ఇవి కాదు చూసుకోవాల్సింది, ఫస్ట్ మంచి నడవడిక నేర్చుకోవాలి. రెండోది మనం ఏ పాఠశాలలో చదువుతున్నాం అనేది కాదు, మనం వాళ్ళు చెప్పేది ఎంత వింటున్నాం అనేది. అంటే పెద్ద పాఠశాలలో చదివితేనే మనం వృద్ధి చెందుతాం అనేది వదిలేయండి. ఉదాహరణ నేను ఇప్పుడే చెప్పాను, చైతన్య కాలేజు, విద్యానగర్ కాలేజు, ఇట్లా పెద్ద పెద్ద కాలేజీలు కాదు, మనస్ఫూర్తిగా చదవాలి. మనలో మనం ఒక ఉత్తేజం, ఈ ప్రైజులు తెచ్చుకున్నామంటే ఏంటంటే ఇది ఒక ఉత్ప్రేరకం అనమాట, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. తీసుకొని భవిష్యత్తులో కూడా ఏంటంటే ఈ స్పోర్టివ్నెస్ పెట్టుకొని మంచి మంచిగా మంచి స్థాయిలోకి ఎదగాలి. ఇప్పుడు వీళ్ళందరినీ చూసి మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పోటీ పడాలన్నమాట. పోటీ పడితే ఎంతమంది పోటీ పడినా ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానం ముగ్గురికే వస్తుంది. కానీ పోటీ పడడం వల్ల ఏంటంటే మీకు సబ్జెక్ట్ వస్తుంది, మంచి నాలెడ్జ్ వస్తుంది. ఫస్ట్ మార్కులు రాకపోయినా కూడా వేరే వేరే కోర్సులు చదివి మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
నాన్న, నేను జనవరిలో మీ స్కూల్కి ఇన్స్పెక్షన్కి వచ్చాను. వచ్చినప్పుడు మంచి హెచ్ఎం గారు, మంచి క్వాలిఫైడ్ టీచర్లు ఉండి ఈ 50% మాస్టర్ గారు ఎంత మీ result last time 55% result ఏంటి అని అడిగాను. మాస్టర్ గారు భోంచేయమంటే ఒకటే చెప్పాను, మీకు 100% రోజు వచ్చిన రోజు వచ్చి భోంచేస్తాను. దాన్ని మీరు నిలబెట్టారు. నిజంగా మీ హెచ్ఎం గారికి ధన్యవాదాలు. లీస్ట్ పర్సంటేజ్ అని వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం నాకు బాధ అనిపించింది. ఎందుకంటే మంచి హెచ్ఎం గారు, మంచి క్వాలిఫైడ్ టీచర్, ఏంటి రిజల్ట్? అది మీరు చదవకపోవడం వల్ల వాళ్ళకి వచ్చిన మేలు. అది. అదే ఈరోజు మీరు చదవడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకోగలిగారు. అంతా మీలో ఉంది, స్టూడెంట్స్లో ఉంది ఈ విషయం కదా. మీరు చదవలేకపోతే ఈరోజు ఈ హెచ్ఎం గారి ప్రోగ్రామ్ పెట్టేవాళ్ళు కాదు, ఇలాంటి డోనర్స్ మీ ముందుకు వచ్చేవాళ్ళు కాదు. అదే అమౌంట్ ఎంత అని చూడకండి నాన్న, 4,000 2,000 కాదు, అది కొన్ని లక్షలతో సమానం. ఎందుకంటే వీళ్ళు ఇచ్చే అమౌంట్ కొన్ని లక్షలతో సమానం. మిమ్మల్ని రికగ్నైజ్ చేసి ఒక గుడ్ స్టూడెంట్ అని ఇస్తున్నారు. అది 5,000, 4,000, 3,000 కాదు, వాళ్ళు ఇచ్చే అమౌంట్ కొన్ని ల్యాక్స్తో వెలకట్టలేనిది అది. ఇది లక్షలు కోట్లని కాదు, వెలకట్టలేని అమౌంట్. మీకు ఒక మెమరీగా నిలబడిపోయేది ఈ అమౌంట్ కదా. మీకు ఏదో పనికొచ్చేస్తుందని కూడా అనట్లేదు. మీ మెరిట్ని, మీ తెలివితేటలని వీళ్ళు ఇక్కడ కొలమానం పెడుతున్నారు, ఈ పిల్లవాడికి ఇంత రేంజ్ అని. అది 3000 2000 అనేది మీరు ఆ అమౌంట్ చూడదు. మీ కెరీర్కి మీకు ఇది మీకు బిల్డప్ లాగా, బూస్టప్ లాగా. ఒకటి నాన్న, మీలో పేరెంట్స్ అంతా టీచర్లు ఎవరైనా ఉన్నారేమో నాకైతే తెలియదు. పిల్లలు ఎవరుంటారు? మామూలుగా నాన్న ఏదో పనికి వెళ్తుంటాడు, అమ్మ ఏదో పనికి వెళ్తుంటాడు. మీరు ఒకటే అనుకోవాలి, అమ్మ పనికి వెళ్తుంది నేను ఎందుకు వెళ్ళాలి కదా, అమ్మ ఏదో చిన్న పనికి వెళ్తుంది నేను ఎందుకు వెళ్ళాలి ఆ పనికి, నేను ఇంకో పెద్ద మంచి ఉద్యోగం చేసుకోవాలి, అమ్మ చేసే పని నేను చేయకూడదు. ఇక్కడ రిజిస్టర్ అయిపోవాలి, మీకు అది మైండ్లో ఇక్కడ రిజిస్టర్ అవ్వాలి. అమ్మ చేసే పని నేను చేయకూడదు, నాన్న చేసే పని నేను చేయకూడదు, నాన్న ఏదో కూలికి వెళ్తుంటే నేను కూలికి వెళ్ళకూడదు, నేను చదవాలి. అందరూ ఐఏఎస్ ఐపీఎస్ కమ్మని అనట్లేదు నేను. మంచి మంచి టెక్నాలజీస్ ఉన్నాయి మనకి, టెక్నికల్ ఎడ్యుకేషన్స్ ఉన్నాయి, మంచి మంచి అచీవ్మెంట్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఎటన్నా వెళ్ళొచ్చు, మీ లైఫ్ మీ కెరీర్ అడ్వాన్స్ ఉంది, ఎంతో వెళ్ళొచ్చు ముందుకి. ఒక్కటే సివిల్స్ టార్గెట్ గ్రూప్ వన్స్ అనట్లేదు. అమ్మ చేసిన చిన్న చిన్న పనులు చేయకుండా అమ్మ నాన్న చూసుకునేందుకు నేను మంచి కెరీర్ని ఎన్నుకోవాలా. కెరీర్ని ఎన్నుకోవాలంటే ఏంటి? చదవాలి. హెచ్ఎం గారు ఇప్పుడు హెచ్ఎం గారు మీకు ఏం చెప్పారు మేడం, 90% అనేది నాది గోల్ రీచ్ అయినట్టు కాదు, 100% అచీవ్ అయితేనే మనం గోల్ రీచ్ అయినట్టు. ఈరోజు ఏదో చేసేసామనుకుంటే కదా, రేపు మన ముందు చాలా ఉంది, మన ముందు భవిష్యత్తు చాలా ఉంది, మీకు ఎదురయ్యే సొసైటీ చాలా పెద్దది. మీరు జస్ట్ చిన్నపిల్లలు, ఈరోజు రేపు జూనియర్ ఇంటర్లో మీరు ఎంటర్ అయితే మీకు కొత్త స్టార్టింగ్ అది. మీరు ఇక్కడ దాకా చైల్డ్హుడ్ ఇది, అక్కడి నుంచి వెళ్ళేటప్పటికి మీ భవిష్యత్తు ఏంటి, ముందుకు ఎట్లా వెళ్ళాలి, మన కెరీర్ ఏంటి, మనం ఎట్లా వెళ్ళాలి, ఏది స్టడీస్ అనేది మీకు బ్రెయిన్ పరంగా అలజడి స్టార్ట్ అవుతుంటుంది. ఏం చేయాలి, రేపు ఏంటి, ఇంటర్మీడియట్ అయిపోతే రేపు నెక్స్ట్ ఏం చేయాలి, బీటెక్ చేయాలా, సైన్స్ తీసుకోవాలా, మెడిసిన్కి వెళ్ళాలా అని. వాటన్నిటికీ తరవకుండా అంటే మీరు ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండాలి. ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండాలంటే మన మిడ్ డే మీల్స్ మంచి పోషకాహారాలతో గవర్నమెంట్ భోజనం పెడుతుంది, మంచి ఎడ్యుకేషన్ కిట్ ఇస్తుంది మనకి కదా. కదా మేము చదువుకునేటప్పుడు పలకలు పట్టుకొని వెళ్ళాం భోజనం స్కూల్స్కి. మాకు ఉప్మా పెట్టేవాళ్ళు, స్కూల్స్లో ఉప్మా పెట్టేవాళ్ళు. అంటే మాస్టర్ గారు ఎవరున్నారు, ఉప్మా పెట్టేవాళ్ళు. ఒక్కోసారి ఆ ఉప్మాలో పురుగులు కూడా వచ్చేవి, తినేవాళ్ళు. అందరం పేద పిల్లలమే, అందరం పేద దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు. ఎవరైనా రిచ్ కిడ్స్ ఏమన్నా ఉంటే ఉండొచ్చేమో కానీ మామూలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు. ఒక్క పలక బలపం ఉండేది 5th class వరకు, ఆ ఉప్మా తినేవాళ్ళం. ఇంత పోషకాహారాలతో రాగి జావా ఇవన్నీ పెట్టలేదు అప్పుడు. అప్పుడు టైం మారుతున్న సిస్టంతో పాటు గవర్నమెంట్ మారుతుంది, మనం మారుతున్నాం. కాకపోతే మీరు ఏదో స్కూల్కి వచ్చామని కాకుండా ప్రతి నిమిషం ఎవ్రీ మినిట్ మీకు వాల్యుబుల్. ఎవ్రీ మినిట్ మీ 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 ప్రగతికి సోపానం ఇది. మీరు వేసే ప్రతి ప్రతి ఒక్క మినిట్ మీరు ఎంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళగలిగితే మీ అచీవ్మెంట్ 100% సక్సెస్ అవుతుంది. దీనికి ఎలాంటి డోకా లేదు, ఎలాంటి అంటే సందేహం అవసరం లేదు. మీరు కష్టపడ్డారా 100% ఖచ్చితంగా మనకి 100% రిజల్ట్ ఉంటుంది, మన జీవితంలో సక్సెస్ ఉంటుంది. దయచేసి పాఠాలు చెప్పే ఉపాధ్యాయుని గౌరవించండి. ఎందుకంటే వాళ్ళు పొద్దున 9 నుంచి 5 వరకు వాళ్ళ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, వాళ్ళ పిల్లలు ఎన్ని సమస్యలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి మీ దగ్గరకు వచ్చి అది వదిలేసి వచ్చి ఇక్కడ పనిచేస్తారు మీ టీచర్స్. హెచ్ఎం గారు ఆ టీచర్లని ఈ సంస్థనంతా కాపాడడానికి ఆయనే కష్టపడతారు. మినిమం వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళు చెప్పే మీరు గుర్తుపెట్టుకుంటూ ముందుకెళ్తే మీ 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 లైఫ్ మంచిగా మంచి సక్సెస్ఫుల్గా ఉంటుందని నేను మిమ్మల్ని అయితే.
పంపించినటువంటి 25,000 రూపాయల నగదు పురస్కారాన్ని దొడ్ల అమృతకి మండల స్థాయిలో ప్రథమం వచ్చినందుకు అందజేస్తున్నారు. గంటా శశాంక్ రాలేదు కాబట్టి వాళ్ళ తండ్రి గారైనటువంటి మా పాఠశాల ఉపాధ్యాయుడు గంట పుల్లయ్య గారిని కూడా ముందుకు రావచ్చి అందించవలసిందిగా కోరుతున్నాను.